దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము ఆదికాండము 18వ అధ్యాయము 14వ వచనము. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా నున్నదా? దేవుడు వృద్ధాప్యంలో అబ్రహాము గారితో మాట్లాడతారు. మీదటికి నీకు కుమారుడు కలుగుతారు అని పలికినప్పుడు శారమ్మ గారు నవ్వుతారు. అయితే నవ్వినప్పుడు దేవుడు, శారా ఎందుకు నవ్వింది, నీకు కుమారుడు కలుగుతాడు అని చెప్పగానే ఎప్పుడైతే ఆ మాట పలికారో దేవుడు, అప్పుడు శారమ్మ కూడా ఆ మాట పట్ల విశ్వాసం ఉంచింది. అబ్రహాం గారు శారమ్మ గారు ఇద్దరు కలిసి దేవుని మాట పట్ల ఎప్పుడైతే విశ్వాసం ఉంచారో దేవుడు వారికి కుమారుణ్ణి కలగజేశారు. మన జీవితాల్లో ఆలస్యం అవుతూ ఉండవచ్చు, మనం అనుకున్నవి జరగట్లేదు అని ఆలస్యం అవుతూ ఉండవచ్చు. అయినా ఎప్పుడైతే మనం దేవునిలో విశ్వాసం ఉంచుతామో మనకు కష్టం అనిపించేది దేవునికి సాధ్యమే. కానీ మనం చాలాసార్లు ఏం చేస్తూ ఉంటామంటే దేవుని యొక్క ప్రేమను, శక్తిని మనం పూర్తిగా అర్థం చేసుకోలేకుండా దేవుని పనిని శంకిస్తూ ఉంటామంటే దేవుడు ఇది చేయగలడా అన్నట్లుగా మనం ఆలోచిస్తూ ఉంటాము. ఎందుకంటే అది మనలో ఉన్న అవిశ్వాసాన్ని తెలియజేస్తూ ఉంటుంది. మనలో ఉన్న అవిశ్వాసాన్ని బట్టి మనం కొన్నిసార్లు దేవుని యొక్క శక్తిని త్రోసిపుచ్చుతూ ఉంటాము. అయితే దేవుని పట్ల ఎవరైతే విశ్వాసం ఉంచుతారో అలాంటి వారి జీవితాల్లో దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. మనం మన గురించి కానీ, మనకు అయిన వాళ్ళ గురించి కానీ మనం ఎప్పుడైతే మనసారా ఆశించి వీళ్ళకి మేలు జరగాలి అని మనం కోరుకుంటామో దేవుడు తప్పకుండా దానిని జరిగిస్తూ ఉంటారు. దాని గురించి నిరాశపడకుండా మనం ఎప్పుడైతే దేవుని సన్నిధిలో మనము ఎదురు చూస్తూ ఉంటామో, దేవుని సన్నిధిలో కనిపెడతా ఉంటామో, దేవుడు తప్పకుండా సాధ్యపరచగలడు. దానికి ఉదాహరణగా దేవుడు మంచిగా అబ్రహాము గారిని, శారమ్మ గారిని మన ముందుంచారు. శారమ్మ గారికి మొదట్లో కొంచెం అవిశ్వాసం కలిగిన తర్వాత మరలా దేవుని శక్తిని పరిపూర్ణంగా ఎప్పుడైతే నమ్మకం ఉంచారో దేవుని పట్ల, అప్పుడు ఖచ్చితంగా దేవుని యొక్క వాగ్దానం నెరవేరింది. ఇది నీకు నాకు ఈరోజు దేవుని ప్రేమపూర్వకమైన సవాలు.
మన హృదయంలో ఉన్న ప్రియమైన, అత్యున్నతమైన, అత్యంత యోగ్యమైన కోరికను దేన్నైనా తలుచుకోమంటున్నాడు. అది మన కోసం కానీ మనకు అయిన వాళ్ళ కోసం కానీ మనం మనసారా ఆశించింది. ఎంతో కాలంగా అది నెరవేరకపోతున్నందుకు దాన్ని గురించి నిరాశపడిపోయి ఆ విషయం ఇంకా ఆలోచించటం మానేశామేమో. గతంలో అయితే అది జరిగి ఉండదేమో. ఇక జరిగే ఆశ లేదనుకొని ఈ జీవితంలో ఇక దాన్ని చూడలేమనుకొని వదిలేసిన కోరికేమో అది. అదే ఆ విషయమే మనకు ఇస్తానని దేవుడు తన సమ్మతిని తెలియజేసి ఉన్నట్టయితే అబ్రహాము శారాలకు సంతానంలాగా అది ఎంత అసంభవం అయినప్పటికీ, అది హాస్యాస్పదంగా అనిపించి మనకు నవ్వు వచ్చినప్పటికీ ఆ విషయాన్ని దేవుడు మన పట్ల అక్షరాలా జరిగించనున్నాడు. మనం ఆయన్ను జరిగించనిస్తే. దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? అవును, మనం ఆయనలో విశ్వాసముంచి ఆయన చిత్తాన్ని నెరవేరుస్తూ అసంభవమైన దానిని మన పక్షంగా చేయటానికి ఆయనతో సహకరిస్తే ఆయనకు అసాధ్యమైనదేదీ లేదు. అబ్రహాము శారా కూడా అపనమ్మకంతోనే ఉన్నట్టయితే దేవుని తలంపు వారి పట్ల నెరవేరేది కాదు. యెహోవాకు కష్టం అనిపించేది ఒకటే, ఆయన ప్రేమను శక్తిని మనం అదే పనిగా శంకిస్తూ మన పట్ల ఆయనకు ఉన్న ఉద్దేశాలను త్రోసిపుచ్చుతూ ఉండటమే. తన మీద విశ్వాసం ఉన్న వాళ్ళ విషయంలో దేవునికి అసాధ్యం ఏదీ లేదు. ఈ మాటలను ప్రభు మన వినికిల్లో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం స్తోత్రం దేవా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. మీరు ఇచ్చినటువంటి మీ అమూల్యమైన మాటను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా అనున్నదా? అవును తండ్రి ప్రభువా, మీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభువా. మేము మా గురించి కానీ అయ్యా మాకైన వాళ్ళ గురించి కానీ వాళ్ళకి మేలు జరగాలని మేము ఆశపడినట్లయితే దేవా, తప్పకుండా వారి జీవితాల్లో మీరు కార్యాలను జరిగిస్తారు తండ్రి. అయ్యా, ఎప్పుడైతే మీలో విశ్వాసం ఉంచి మేము అడుగుతామో దాన్ని తప్పకుండా మీరు నెరవేర్చగలిగిన దేవుడవు తండ్రి. అయ్యా నా తండ్రి, చాలాసార్లు మీకు కష్టం అనిపించేది ఏంటంటే మీ యొక్క పనిని మేము శంకిస్తూ ఉంటాము. మా యొక్క విశ్వాసాన్ని బట్టి చాలాసార్లు దేవా మీరు ఇది చేయగలరా అని మేము అనుకుంటూ మీ యొక్క పనిని నాయనా ప్రభా శంకిస్తా మీ యొక్క ప్రేమను శక్తిని అర్థం చేసుకోలేని స్థితిలో ఉంటాం ప్రభా. అయ్యా దేవా, మీ వాక్కు పట్ల మేము పరిపూర్ణంగా విశ్వాసం ఉంచేవారిగా, అలానే దేవా మీరు ఏదైనా నాయనా ప్రభా మీకు అసాధ్యమైనది లేదు అని మీ యొక్క శక్తిని, ప్రేమను మేము పరిపూర్ణంగా నమ్మకం ఉంచేవారిలాగా మమ్మల్ని ఉంచమని అడుగుచున్నాను ప్రభా. స్తోత్రాలు నా తండ్రి. ఎంతో కాలంగా గర్భఫలం కోసం ఎదురు చూస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. అబ్రహాము గారు, సారమ్మ గారు ఏ రీతిగా అయితే మీలో విశ్వాసం ఉంచి దేవా అయ్యా వారి యొక్క కార్యాన్ని నాయనా ప్రభా వారి పట్ల మీరు జరిగించారో అలాగే నా తండ్రి నాయనా ప్రభా గర్భఫలం కోసం ఎదురు చూస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. సహాయం చేయండి తండ్రి. మీ కృపను అనుగ్రహించండి ప్రభా. మీకు అసాధ్యమైనది ఏది లేదు, మీరు సాధ్యపరిచే దేవుడు ప్రభా. అయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. చాలాసార్లు దేవా మీరు ఇది జరిగిస్తారో లేదో అని నిరాశ పడిపోయి ఇక దాని గురించి ఆలోచించటం మానేసి ఇంకా అది జరిగి ఉండదు, ఇంకా అది జరగదు అని దాని మీద ఆశ వదులుకున్న వారుగా ఎంతమంది అయితే ఉన్నారు మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. మీరు జరిగించగలరు తండ్రి, మీరు సహాయం చేయగలరు ప్రభా. వారి పట్ల మీ కార్యాన్ని నెరవేర్చమని అడుగుచున్నాను ప్రభా. స్తోత్రములు తండ్రి. అయ్యా ఎంతమంది అయితే నిరాశ పడిపోయి ఆలోచించటం మానేసి ఇది జరగదేమో అని ఇంకా ఆశ లేదని ఆశను వదులుకున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. సహాయం చేయండి అయ్యా తండ్రి. మీరు కార్యం జరిగించమని అడుగుచున్నాను ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరిని మీ కృపనిచ్చి నడిపించమని, మీరు సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.